హలో హలో నేనే పవన్ చెప్పు మన గురించి ఏ పేపర్ లోను న్యూస్ రాలేదు తెలుగు తమిళ్ మలయాళం కొరియన్ బెంగాలీ ఏ పేపర్ లోను ఒక్క ముక్క రాలేదు మనల్ని ఎవరు కనిపెట్టలేరు ఏ సమస్య లేదు మ్యాటర్ జాగ్రత్త భద్రగాకిట్లో పెళ్లికి తీసుకొచ్చే అలాగే మాట్లాడుకుంటా చదువుకోండి ఏమండి ఏమండి సరి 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 అయ్యగారికి కాఫీ ఇవ్వండి అమ్మ జాగ్రత్త తొందరగా హీ ఎంతసేపు ఇంతసేపు పడుకుంటావు బోలాపాల లేకుండా విత్వేది హలో టేలర్ బాగుంటావా పేపర్లో చూసావా మన గురించి ఏమైనా వచ్చిందా ఏమీ లేదు నో ప్రాబ్లం పెళ్లి పండ్లు చూసుకోక నేను వచ్చేస్తాను మంచి మాట చెప్పు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అయ్యా మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఉత్తమ్ దాస్ నాకు తెలియకుండా రైడ్ ఏమైనా కండక్ట్ చేశారా రైడా ఎస్ మినిస్టర్ అంగలింగం ఇంట్లో ఏ ఇంట్లో కారైకుడిలో నీ పేరు చెప్పే రైడ్ చేశారట నా పేరు చెప్పా నేను వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి మీరు యాక్షన్ తీసుకున్నప్పుడు పార్టీ నా మీద యాక్షన్ తీసుకుంటా పోతే పోనీ సార్ ఏదో మళ్ళీ సంపాదించుకోవచ్చు పోయిన పేరు మళ్ళీ రాదుగా మూడో గంట తెలియకుండా మీరే ఏదో చేయండి ఇంతకే మీరు ఒరిజినల్నా డబ్బు పోయాక తెలివి పెరిగిందా సార్ అది వదిలేయండి సార్ అసలు వాడి నటవేశ్వరరావు ఉంది చూసారు ఇదిగో వీళ్ళే సాక్ష్యం సార్ వారెంట్ పేపర్స్ చూసినప్పుడు కరెక్ట్ గానే ఉన్నాయి కొంచెం కూడా సందేహం రాలేదు సారీ సార్ రేడ్ తాలూకా వారెంట్ పేపర్స్ ఎలా ఉంటాయో తెలుసా ఎప్పుడైనా చూసావా గోల్డ్ జ్యువెలరీ సీజ్ చేసే అధికారం సిబిఐకి లేదు ఆ అధికారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మాత్రమే ఉంది ఏ బొంగో తెలీదు రికమెండేషన్స్ తో లంచాలు ఇచ్చి ఉద్యోగాలు చేరతారు సరే నువ్వు వాళ్ళని చూసావు కదా సర్దుకుని వచ్చాయి వాళ్ళని పట్టుకునే వరకు నువ్వు నాతోనే ఉండాలి అర్థమైందా మిస్టర్ చిరంజీవి అలాగే సార్ చిరంజీవి అనే పేరు నీకు సూట్ అవ్వలేదే ఏం చేద్దాం కేసు అయ్యే వరకు పేరు మార్చేద్దామా ముద్ద పప్పు బాగుందా ఓకే

నేను వీడితో నీకేంటి చాలా కాళ్ళు చేతులు ఆడించుకోండి వచ్చేసారు చూడవచ్చు నమస్కారం ఈ రోజుల్లో ఒక మోగవాణ్ణి పైగా కాళ్ళు చేతులు పడిపోయిన వాడిని పెళ్లి చేసుకోవడం గొప్ప విషయం ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ మధు ఏమా నోరు బానే ఉంది కదా అది మీరు స్ట్రెయిట్ గా చూస్తున్నారు కదా అందుకే అలా కనిపిస్తుంది మీరు అలా వచ్చి పక్క నుంచి చూస్తే వంకరగా కనిపిస్తుంది చెయ్యి బానే ఉన్నట్టుంది అది మీరు అటువైపు నుంచి చూస్తున్నారు కదా అందుకే అలా కనపడుతుంది ఇటువైపు నుంచి చూస్తే కాస్త వంకరగా కనిపిస్తుంది అయ్యో ఏదో తెలియక వాగేశాను బాబు నీ పేరేమిటి

ఆగండి లోపలి జరిగిన విశేషాలన్నీ చూసాము ఏదో చేయి తిప్పుతున్నావు కాలు తిప్పుతున్నావు మూతి వంకరిగా పెట్టావు ఈ పిల్ల గురించి నాకు తెలియదా గురువాదు పెట్టాను ఏంటి నీ ఆశాలు ఫ్రాడ్ ఇది ఆ మొహం కొంచెం చూపించు మీ బాయ్స్ చేస్తే అది రాబిన్ హుడ్ పని అదే మా గర్ల్స్ చేస్తే ఫ్రాడా మీరేదో మీ లెవెల్ కి తగ్గట్టు పెద్ద పెద్దవి చాలా చేస్తుంటారు నేనేదో నా లెవెల్ కి తగ్గట్టు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాను అందుకని సార్ నేను చెప్పే ప్రతి అబద్ధంలోనూ కొంచెం నిజం ఉంటుంది ఇప్పుడు గుళ్ళో పెళ్ళని చెప్పి డబ్బు తీసుకున్నాను కదా అందులో పెళ్ళనేది నిజమే కానీ మన పెళ్ళనేది అబద్ధం అందులోనూ కొంచెం నిజం ఉంది కావాలంటే మీరే చూడండి ఏంటి సార్ ఫీల్ అవుతున్నారా ఎందుకు సార్ ఈ లోకల్లో అందరూ ఫ్రీగా చేసే పని ఫీల్ అవడం మాత్రమే అది కూడా పనికిరాదు కదా కరెక్ట్ అన్ని తనే చూసుకుంటుంది కానీ తను మా కుటుంబానికి చెందింది కాదు ఆ అమ్మాయి తన చెల్లెలు కూడా కాదు ఓ ఏళ్ల క్రితం స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కలిసి వచ్చారు ఇక్కడే సెటిల్ అయింది అరే మేము ఏమనలేదు బాబాయ్ అంటూ పిన్నంటూ మాలో కలిసిపోయింది ఇప్పుడు పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తూ చేతి నిండా సంపాదిస్తోంది అప్పుడప్పుడు మా కొత్త బట్టలు కొనిపెడుతుంది మేము హ్యాపీగా తీసుకుంటాం ఏ చేతి ఖర్చులకి మాకు డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది కానీ అమ్మాయి మేలు మీ బంగారం పిన్ని గారు ఆగండి గుడ్ మార్నింగ్ సార్ పేపర్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయా గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఓకే అందరు జాగ్రత్తగా వినండి అందరూ ముందుకు రండి ముందుకు రండి సరే ముఖ్య విషయం చెప్పాలట త్వరగా రండి చాలు ఏ పోలీస్ స్టేషన్ లో అయినా సిబిఐ రైడ్ ఇన్కమ్ టాక్స్ రేడ్ గురించి సాయం అడిగినా లేదా ఏమైనా సస్పిషియస్ ఫోన్ కాల్స్ వచ్చినా వెంటనే హెడ్ క్వార్టర్స్ కి ఇన్ఫార్మ్ చేయమని తమిళనాడు స్టేట్ లో ఉన్న సిటీ మొఫసల్ రూరల్ ప్రతి పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయండి అండర్స్టాండ్ తమిళనాడులో రేడ్ అని వాళ్ళు ఎక్కడ అడుగు పెట్టినా హిందీ ఉర్దూ తప్ప తెలుగు మాట్లాడరు ఏదో మీకు హిందీ వచ్చు కాబట్టి మేనేజ్ చేయొచ్చు నాకు హిందీ అంత రాదబ్బాయి మీరు హిందీ మాట్లాడడం నేను చూసానుగా ఫస్ట్ టైం మనం కలిసినప్పుడు కూడా మీరు మే బోలుంగా అంటే హిందీలో నేను చెప్తానని నాకు హిందీలో అది తప్ప వేరేం తెలియదు అబ్బాయి మే బోలుంగా తప్ప హిందీ రాదా జాన్సీ మోల్ బా యూ మేడం బోల్ బా సార్ మోల్ బాగు బా పేపర్ మన శోర్ గివ ద పేపర్ ప్పుడు మధ్యలో స్టాప్ చేసా ఏమన్నా అదే రా आप सीबीआई ऑफिसर से मैं इमटिम टैक्स ऑफिसर से आप भी रेट करना है मैं भी रेट करना आई है हमें ऊपर जाना था गलती से नीचे आ गए आप अपना काम कीजिए हमें अपना काम करना दीजिए सॉरी कम ऑन लेट्स गो खानी खानी लंडी बैठा रंडी तरेगा सॉरी बाय बाय सर ऑल द बेस्ट बाबू नोवे गैंग लीडर नोवे फ्रंट लो है चलो चलो चलंडी इ쁘ला गब्बाय चुपता रहमुदला ट्रेडर्स वो सामने दूसरे मंजिल में रहमुदला ट्रेडर्स है ना वो बड़ा दुकान है वही है क्या था ये पेट्रोमैक्स लाइट बॉक्स लाइट बहुत अच्छा है बहुत अच्छा है और इसका फिल्म भी देखा है क्या आज वाले है सर तो सर तो सर नंदी सर टाइम हो तो गेट इनसाइड उत्तम दास इनकम टैक्स डिपार्टमेंट जानसी रानी सीबी इनकम टैक्स डिपार्टमेंट మే మనకమ్ టక్ నన్నందుకు బాబా చూస్తున్నారు నేను ఊరికే ముందుకు వచ్చాను నాకు ఉర్దూ రాదు

फॉर्मेशन एंटे दी पड़े तो इच्छा सुन दिया इनकम टैक्स ऑफिसर हमारे पास कुछ नहीं है वहां देख लिया ना उनको ही पूछो वो कोई हमारे को तलफ नहीं है सर ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ డ్యూటీ మీద ఉంటే అడ్డం వస్తావేంటి సమస్య తుజే చంపేస్తానికి అమితాబ్ బచ్చన్ ఎక్కువగా చూస్తాను చెప్పింది చేయి అమితాబ్ నాకు అంత హిందీ నేర్పలేదు సూపర్ ఎవరిని వదిలిపెట్టకుండా తీసుకోండి ఇది హిందీ ఓకేలా ఉండయట నాకిం ఏదో తేడా తెలుస్తుంది చారుకుందమప్పై వీలకు నిజం తెలిస్తే అయిపోతం అకా రండి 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 ఇర్లేనా అవును మళ్ళీ కొనేసవాక కొనేసానబ్బాయి ఇది శ్రీ లక్ష్మి ఇది వరలక్ష్మి ఇది భాగ్యలక్ష్మి ఇది ధనలక్ష్మి ధాన్య సంతానలక్ష్మి గజలక్ష్మి గజలక్ష్మి మహాలక్ష్మి పైన ఉంది ఇంకో లక్ష్మి పైన ఉందా పదిహేను ఏళ్ళలోనే పెళ్ళైపోయింది అప్పుడు టీవీ లేదు కరెంట్ లేదు అయ్యో ఆయన చూద్దాం